Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓ విశాలలోచన, నీవు ఎల్లప్పుడూ నన్ను కాపాడటంలో ఆసక్తి కలదానివై ఉన్నావు. అమ్మవారిని పొగుడుతున్నారు ఇక్కడ. నీ భర్త యొక్క ఆనందాన్ని చూడటం వల్ల నీ కన్ను విశాలమైనది కనుక ఎల్లవేళలా సృష్టినంతనూ చూడగలుగుతున్నావు. అవ్యయమైన సచ్చిదానందత్వాన్ని ఇస్తున్నాం అందరికీ కూడా, ప్రపంచానికి. కాశీ మహాక్షేత్రంలో గల ఆ తల్లి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి అయింది. ఎందుకంటే ఇక్కడ మనం అష్టాదశ పీఠ శక్తిలో అమ్మవారిని, విశాలాక్షిని మనం అనుకుంటున్నాం కాబట్టి ఎక్కువ కాశీని గురించి, ఇక్కడ దివోదాసు కథను గురించి మనం చెప్పుకోలేకపోయాం. అంటే ప్రధానమైనటువంటి కథ జ్ఞాపకం తెచ్చుకోవటానికోసరం పూర్వపీఠికను కాస్త చెప్పుకోవాల్సి వచ్చింది. ఇక్కడ అమ్మవారు చాలా ముఖ్యంగా విశాలాక్షి. ఆ తర్వాత కొంతకాలానికి కైలాసంలో శివుడు తన రెండు నేత్రాలలో సూర్యచంద్రుల ద్వారా జగత్తులోని జీవులకు సస్య సంపదలను అందిస్తుండగా గౌరీదేవి వెనకాల నుండి వచ్చి ఆయన రెండు కళ్ళు మూసింది. ఏదో భగవంతుడిని దగ్గర లీలలు ఇదంతా కూడా. ఆవిడకేం ఆటలు కావాలని ఉందే, పాటలు కావాలని ఉందే, ప్రపంచాన్ని రక్షించటానికోసం ఒక పన్నినటువంటి ఒక నాటకం. ఈ వివరం కామాక్షి చరిత్రలో చెప్పుకున్నాం మనం. కళ్ళు మూసుకుంది, కళ్ళు మూస్తూనే ఏమైంది, ఆ గౌరీ ఎంత నల్లగైంది, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. కైలాసంలోని కొద్ది క్షణాలు భూలోకంలో అనేక యుగాలు కావటం వలన ఇక్కడ అనేక జీవులు నశించారు. ఎందుకంటే స్వామి యొక్క కళ్ళు మూయటంలో ప్రపంచమంతా చీకటైపోయింది. లెక్కలేనన్ని సూర్యుడు, లెక్కలేనన్ని చంద్రులు వెలుతురులు ఉండేటువంటి ఆ కళ్ళు, అందుకు లెక్క కట్టడానికి అవుతుందా ఆ తేజస్సు? ఆ పాపం వలన గౌరీదేవి శరీరము నల్లగా మాడిపోయింది. శివుడి యొక్క కళ్ళు మూయటం అంటే ఏమిటి?
కళ్ళు మూస్తూనే ప్రపంచమంతా చీకటైపోయింది. చీకటి అయ్యేది కాక నల్లగా అయిపోయింది. ఆమె తన తప్పు తెలుసుకుంది గౌరీదేవి. తనకు ప్రాయశ్చిత్తం ఉపదేశించమని శివుణ్ణి ప్రార్థించింది. నేను తప్పు చేశా, అమ్మవారు కాబట్టి అట్లా అనింది, కానీ ఇంకెవరైనా అంటే ఏమో నేనేం కళ్ళు మూయకూడదా మీకు, నేను మీ భార్య కదా అనేవాళ్ళేమో. అమ్మవారు అట్లా కాలేదు. నేను తప్పు చేశాను కాబట్టి నాకు శిక్ష వేస్తేనే సమాధానం. నన్ను ఇప్పుడు మీరు క్షమించకూడదు, నేను క్షమించమని వేడుకోను కూడదు, ఇప్పుడు తప్పు అవుతుంది అది. ఎందుకంటే నాకు తెలిసి కూడా నేను చేశాను కాబట్టి నాకు మీరు శిక్ష వేయాల్సిందే. శిక్ష వేస్తేనే మీకు అత్యంత ప్రియురాలనవుతాను నేను, లేకపోతే నేను కాదు. శివుడు క్షమిస్తానన్నా కూడా తాను ఒప్పుకోలేదు. అక్కడ ఓ పని అయితే శివుడు ఆమెను చెప్పాడు, కాశీకి వెళ్ళి అక్కడ అన్నదాన రూపమైన తపస్సు చేయమని ఆదేశించాడు. ఒక పని చేయి, అక్కడ వెళ్ళు, నువ్వు కాశీకి వెళ్ళి అన్నదాన అన్నపూర్ణ రూపంగా, అన్నదాన రూపంగా నువ్వు అక్కడ వెళ్ళి ఒక తపస్సు చేయి, అప్పుడే నీకు నువ్వు చేసిన తప్పు నీకు ప్రాయశ్చిత్తం అవుతుంది అని శివుడు చెప్పడం జరుగుతుంది. మనమంతా ఇట్లా అనుకోవటం ఏంటంటే ఈ నాటకాలన్నీ కూడా ప్రపంచాన్ని ఉద్ధరించటానికే పరమాత్ముడు ఈ విధమైనటువంటి కొన్ని నాటకాలు ఆడాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళకి వీళ్ళు శాపం ఇవ్వటం ఏమిటి, వీళ్ళకి వాళ్ళ శాపం ఇవ్వటం ఏంటి, వాళ్ళకి వీళ్ళు వరం ఇవ్వటం ఏమిటి? ఎన్ని కథలు మనకు భాగవతంలో ఎన్నున్నాయి, మహాభారతంలో అడుగడుగునున్నాయి. ఇక ఉపపురాణాల్లో పురాణాల్లో 18 పురాణాలు, ఆ 18 పురాణాల్లో కూడా ప్రపంచానికి మంచిదయ్యేటువంటి విచారాలే పరమాత్ముడు దేవతలు నాటకమాడారు. అంతేగాని ఏదో కాకమ్మ కథ గూబమ్మ కథలాగా లేదు అదంతా. ఇవన్నీ కూడా మంచిదికే. అందుకే గౌరీదేవి మళ్ళీ మరో రూపంతో కాశీ మహాక్షేత్రానికి చేరి, అమ్మవారిదే అది, ఇంకొక రూపంతో చేరింది. అక్కడ చేతిలో బంగారు గెరిట ఆమె ధరించి రాత్రింబవళ్ళు కాశీవాసులకు నిరంతరం అన్నదానం చేయసాగింది. అంటే అప్పుడు క్షామకాలం దండికి వచ్చింది, అప్పుడప్పుడు వచ్చేది ఎక్కువ. దేవతలందరూ భూమి మీద ఉన్నప్పుడు క్షామం ఏమిటి అనుకోవచ్చు కదా మీరు. యుగ ప్రభావాలతో ఇప్పుడు మనకు 1000 సంవత్సరాలైతే బ్రహ్మకు ఒక రాత్రి అన్నాడు, ఒకరోజు అన్నారు. అందుకని ఇది చాలా విశేషం. ఒకరోజు ఆయనకైందంటే మనకు 1000 సంవత్సరాలు అయిపోయాయి ఆయన లెక్క, బ్రహ్మకు లెక్క అటువంటిది. ఆ 1000 సంవత్సరాల లోపల అంటే ఒక రోజు లోపల మనకు 24 గంటలు అనుకుందాం. దాంట్లో ప్రతి గంటలో ప్రతి నిమిషానికి కూడా ఒక్కొక్క వైబ్రేషన్స్ ప్రకారంగా జరిగేది. ఇప్పుడు మన జీవితంలోనూ జరుగుతూ ఉంటుంది కదా. మీరే అనుకోండి, ఒక్క సెకండ్లో మీ మనసు ఏమైపోతుందండి? ఒక్క సెకండ్లో కోపపడతారు, ఒక్క సెకండ్లో సంతోషపడతారు, ఒక సెకండ్లో మీ జీవితాన్ని మీరు అసహించుకుంటారు, ఒక సెకండ్లో చాలా ఆనందపడుతూ ఉంటారు, ఒక సెకండ్లో ఎక్కడెక్కడో మనసు పోతుంది, ఎక్కడెక్కడో టీ తాగల్లా కాఫీ తాగల్లా అట్లా పోతూ ఉంటుంది మనసు అంతా. ఆ మాట ఎత్తితే దాన్ని తినాలా అనే విధంగా పోతూ ఉంటుంది మనస్సు. అట్లా మనస్సు ఒకచోట ఉండదు. ఎంత వైకుంఠంలోనూ ఉన్నప్పటికి కూడా, అమృతం తాగి బాగా ఉన్నప్పటికి కూడా, అయ్యో 1/2 కాఫీ తాగితే అంటే వెళ్ళిపోతుంది అక్కడికి. దేవతలైనా అంతే, అందరైనా అంతే. ఇది మాయ. ఇక్కడ కాశీవాసులకు నిరంతరం అన్నదానం చేయసాగింది. అందుకని కాశీలో అన్నదానం చేస్తే అమ్మవారికి చాలా ప్రీతి అన్నారు. అన్నం తింటే ఇంకా ప్రీతిలేండి, అది వేరే. ఇలా అందుకని అన్నదానానికన్నా అన్నం తినటమే మంచిది అనేమో వెళ్ళి తిందాంలేండి. ఇలా అనేక యుగాలు గడిచిపోయాయి. ఏదో ఒకటి రెండిట్లో ఒకటి చేయాలి కదండి. లేక అన్నదానం చేయి, లేక అన్నం తిను. మాకు అత్యంత సులభంగా ఉండేది అన్నం తినటం అంతే. ప్రజలంతా ఆమెను అన్నపూర్ణ అని పిలువసాగారు. ఇప్పటికి కూడా మనం ఇంట్లో వంట ఇంట్లో అన్నమవుతూనే అన్నపూర్ణేశ్వరి అని పిల్లలకు కూడా పేరు పెట్టుకుంటాం. అన్నపూర్ణేశ్వరి అని పెట్టుకుంటాం. పిలిచేది అన్నీ అన్నీ అని పిలుస్తాం. ఏంటో రెండే అక్షరాలతో కుదుపుతాం, అయిపోయింది. అసలు పేరే మర్చిపోతాం. క్రమంగా ఆమె శరీరం బంగారు కన్నా అధికంగా మెరిసిపోసాగింది. నల్లగా ఉండినటువంటి జగన్మాత బంగారు కన్నా మెరిసిపోయింది. ఆమె ఇక కాశీని వదిలిపెట్టలేక ఒక అంశంతో అక్కడే స్థిరంగా ఉండిపోయింది. మరొక అంశంతో కాంచీపురానికి వెళ్ళి అక్కడ కామాక్షిదేవిగా నిలిచింది. వామే మాణిక్య పాత్రం మధురసభరితం, వామే మాణిక్య పాత్రం మధురసభరితం, వామే మాణిక్య పాత్రం మధురసభరితం బిభ్రతిం పాణి పద్మే.
వామే మాణిక్య పాత్రం మధుర సభరితం బిభ్రతిం పాణి పద్మే దివ్యైరన్యై ప్రపూర్ణం ద్రుతమణివలయే స్వర్ణదర్వీం చ దక్షే. దివ్యైరన్యై ప్రపూర్ణ ద్రుతమణివలయే స్వర్ణదర్వీం చ దక్షే. రత్నాంగిం పీనతుంగ స్తనభర విలస తార హారాం త్రినేత్రాం. రత్నాంగిం పీనతుంగ స్తనభర విలసస్తార హారాం త్రినేత్రాం. వందే పూర్ణేందు బింబ ప్రతినిధి వదనా. వందే పూర్ణేందు బింబ ప్రతినిధి వదన మంబికా మన్నపూర్ణాం. మంబికా మన్నపూర్ణాం.
For more videos like this, subscribe Big TV channel.